మళ్ళీ ఎవ్వరూ కూడా ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆదుకున్న నాదుడు కానీ లేకపోతే పట్టించుకున్న నాదుడు కానీ ఓఎన్జీసీ సైడ్ నుంచి ఎవరూ కూడా లేరు.
మూడున్నర దశాబ్దాలలో మా గ్రామంలో ఎవరు కూడా ఈ టెర్మినల్లో ఉద్యోగాలు సాధించుకున్న పరిస్థితి అయితే లేదు.
అమలన్నింటికీ కూడా ఓఎన్జీసీ అధికారులుగా అధికారులే దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.
దాన్ని ఈ గ్రామస్తులు విసుగు చెంది ఈ ధర్నా కూర్చోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మేము ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా సంఘీభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ
ఓడలరేవు గ్రామం నుంచి వేల కోట్ల రూపాయల విలువ చేసే చమురు, సహజవాయు నిక్షేపాలను తరలించుకుపోతూ గ్రామానికి మాత్రం ఓఎన్జీసీ మొండి చేయి చూపిస్తోందని ఆ గ్రామస్తులు మండిపడ్డారు. అల్లవరం మండలం Odalarevu O N G C on shore new terminal వద్ద ఆ గ్రామస్తులంతా నిరసన వ్యక్తం చేశారు. గ్రామంలో నిరుద్యోగ యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలతో పాటు గ్రామాభివృద్ధికి ఎన్నిసార్లు విన్నవించినా కూడా పెడచెవిన పెడుతోందని అసహనం వ్యక్తం చేశారు. తమ సమస్యలు పరిష్కారం కోరుతూ చివరకు గత ముప్పై నాలుగు రోజులుగా నిరసన తెలుపుతూ ఉన్నామని, అయితే ఆర్డీఓ కార్యాలయంలో చర్చలకు పిలిచి తీరా ఎటువంటి హామీ ఇవ్వకపోవడం దారుణమన్నారు. తమ చేతుల్లో ఏమీ లేదని, అంతా ఢిల్లీ స్థాయిలో పని జరగాలని ఓఎన్జీసీ అధికారులు చెప్పుకురావడం సిగ్గుచేటన్నారు. తమ డిమాండ్లు పరిష్కరించుకుంటే త్వరలోనే ONGC TERMINAL ముట్టడించడంతో పాటు కార్యకలాపాలు కూడా స్తంభింపజేస్తామని హెచ్చరించారు.
మమ్మల్ని ఆదుకున్న నాదుడు కానీ లేకపోతే పట్టించుకున్న నాదుడు కానీ ఓఎన్జీసీ సైడ్ నుంచి ఎవరూ కూడా లేరు. ఇది ఇలాగే కొనసాగితే కొద్ది రోజులైనా సరే మా గ్రామంలో నిరుపేద ప్రజలకు ఉద్యోగాలు కానీ లేకపోతే మా గ్రామానికి కావలసిన సిఎస్ఆర్ నిధులు కానీ మా రోడ్లు కానీ మాకు డెవలప్మెంట్లు అన్నీ కూడా సక్రమంగా జరిగే వరకు మా గ్రామం నుంచి అందరూ కూడా తరలి వచ్చి త్వరలో మొత్తం మీద ఓడలరేవు న్యాయం జరిగే వరకు కూడా ఓడలరేవు గ్రామస్తులు అందరూ కూడా మా గ్రామానికి అన్ని విధాల న్యాయం జరుగుతుందని మేము ఆశించి ఇక్కడ కూర్చోవడం జరిగింది. కంపల్సరీగా న్యాయం జరుగుతుందన్న నమ్మకం కూడా మాకు రావాలని చెప్పి.
మాకు జరుగుతున్న అన్యాయాలన్నింటినీ కూడా ఖండిస్తుంటే ఏ విధమైనటువంటి సహకారం లేకుండా ఓఎన్జీసీ ఈ రోజు వరకు ఈ వేళకి ముప్పై నాలుగు రోజులు ధర్నా జరుగుతుంటే ఇరవై ఏడో తారీఖుని పిలిచి నామమాత్రం చర్చలు జరిపి ఆ చర్చల్లో ఎలాంటి పురోభివృద్ధి లేకుండా వారం రోజులు టైం ఇవ్వండి అని స్థానిక శాసనసభ్యుల్ని కోరి స్థానిక శాసనసభ్యుల్ని కూడా కించపరుస్తూ ఈ రోజు వరకు కూడా ఏ విధమైనటువంటి సమాచారం లేకుండా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. అలాంటి కంగారు పడుతూ మమ్మల్ని అనేక రకాలుగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రిక్వెస్ట్ చేసినప్పుడు మరి ఈ రోజు వరకు కూడా ఈ రిక్వెస్ట్ పోలీస్ యంత్రాంగం కానీ, డిపార్ట్మెంట్ ఆర్డీఓ కానీ, ఆర్డీఓ గారు కానీ, అలాగే కలెక్టర్ గారు కానీ మాకు సరైనటువంటి స్పందన కలగజేయలేదు. ఈ రోజు వరకు కూడా చూసాం, మాకు సరైనటువంటి ఆన్సర్ వస్తుందనేసి. ఈ రోజు వరకు రాలేదు కనుక రేపొద్దున జరగబోయే పరిణామాలన్నింటికీ కూడా ఓఎన్జీసీ అధికారులుగా అధికారులే దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.
ఇన్నాళ్లు స్థానిక ఎమ్మెల్యే ఐతా బత్తుల ఆనందరావు, ఎంపీ గంటి హరీష్ మాధుర్ మాట మేరకు వేచి చూస్తూ ఉన్నామని, అయితే వారి మాట కూడా ఓఎన్జీసీ పట్టనట్టు వ్యవహరించడం దారుణమని వ్యాఖ్యానించారు.
గ్రామస్తులు గత ముప్పై నాలుగు రోజులుగా ఓఎన్జీసీ పోరాట ఓఎన్జీసీపై పోరాటంతో ఇక్కడ నిరసన దీక్షలు వ్యక్తం చేస్తున్నారు. ఆ దీక్షల సంఘీభావంగా మండలాధ్యక్షుడిగా నేను, అలాగే మా ఎన్డీఏ కూటమిలో ఉన్న భాగస్తులందరూ కూడా వీళ్ళకి సంఘీభావం తెలుపుతూ ప్రతిరోజు ఇక్కడికి వచ్చి వీళ్ళకి సంఘీభావం వ్యక్తం చేస్తూ వీళ్ళకి సపోర్ట్గా మేము ఉన్నాం. కానీ ఇంత దారుణమైన పరిస్థితి ఏంటంటే ఈ గ్రామంలోకి వచ్చి లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఒక బ్రహ్మాండమైన సంస్థను స్థాపించి ఈ ప్రజలు గ్రా ప్రజలు కానీ గ్రామాభివృద్ధి కానీ పట్టించుకోకుండా, అలాగే స్థానికులకి ఉద్యోగ విషయంలో ఉద్యోగాలు కల్పించకుండా ఎన్నో వందల ఎకరాలు, వేల ఎకరాలు ఇక్కడ ఆక్యుపై చేసి గ్రామస్తుల నుంచి స్వచ్ఛందంగా కొన్ని వందల ఎకరాలు ఇచ్చారు. సంస్థ డెవలప్ అవుద్ది, సంస్థతో పాటు మన గ్రామం, మన భావితరాల ప్రజల భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నారు. ఈ మధ్య ఒక ప్రోమో మెయింటెనెన్స్ నిమిత్తం రెడీ అయిన ప్లాంట్ని మెయింటెనెన్స్ నూట పది ఉద్యోగాలు ఒక ప్రోమోటెక్ కంపెనీకి కల్పించడం కలిగింది. ఆ నూట పది ఉద్యోగాలు కూడా మావే అనుకుంటూ గ్రామస్తులు కానీ ఈ మండల వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా సంతోషించారు. కానీ ఈ ఓఎన్జీసీ వారు, మేము ఎమ్మెల్యే గారు, స్థానికులు, వాళ్ళ గ్రామస్తులు కూర్చున్నప్పుడు నూట పది పోస్టులు కరెక్టే, కానీ ఏంటంటే మీలో సాంకేతిక నైపుణ్యం ఉండదు కాబట్టి ఒక అరవై ఆరు పోస్టులు మీరు తీసుకోండి, వాళ్ళకి సపోర్ట్గా టెక్నికల్గా కానీ నైపుణ్యంగా పరంగా కానీ మేము మంచి వాళ్ళని కల్పిస్తూ వాళ్ళకి సపోర్ట్గా మేము మిగతా నలభై నాలుగు మందిని మేము కల్పించి మీకు అరవై ఆరు పోస్టులు ఇస్తాం అంటం జరిగింది. అదేవిధంగా గ్రామస్తులు అలా ఆనందరావు గారు, మన ఎమ్మెల్యే ఆనందరావు గారు, మేము కూడా చాలా సంతోషించి ఏ ఒక్క కనీసం ఒక్క రూపాయి కూడా ఈ ఉద్యోగస్తుల పేరిట ఏం తీసుకోకుండా ఆనందరావు గారు స్వచ్ఛందంగా ప్రజల బాగు కోసం, ఈ గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తుల కోసం ఈ ఓడలరేవు నుంచి ముప్పై పోస్టులు, చుట్టుపక్కల అల్లవరం మండలం గ్రామాల నుంచి ఒక పదిహేను, నియోజకవర్గం గారు అలాగా మొత్తం అరవై ఆరు పోస్టులు ఫిలప్ చేసి ఇవ్వడం జరిగింది.
అలా జరిగిన సందర్భంలో ఆ ఉద్యోగస్తుల్ని ఇంతవరకు తీసుకోకుండా సుమారు మూడు మాసాల క్రితం మాటిచ్చిన సంస్థ ఒక పదిహేను పోస్టులు తీసుకుని దానికి కూడా మిగతా పోస్టులు ఎప్పుడు తీసుకుంటారంటే దానికి సమాధానం చెప్పకుండా ఈ గ్రా గ్రామాభివృద్ధి విషయమై కూడా ఏం మాట్లాడుకుంటుంటే దాన్ని ఈ గ్రామస్తులు విసుగు చెంది ఈ ధర్నా కూర్చోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మేము ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా సంఘీభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ దరిమిలా మన ఇరవై ఏడవ తారీఖుని ఆర్డీఓ ఆఫీస్కి పిలిపించి అంతా డిస్కస్ చేస్తే ఈ గ్రామస్తులు కూడా ఓడలరేవు నుంచి గ్రామస్తులు కూడా పక్కన ఆల్రెడీ మీ ఎస్యానంలో సేమ్ ఇటువంటి ప్లాంట్ ఉంది కదా, వాళ్ళు కల్పించిన సౌకర్యాలను మాకు కల్పించండి, స్థానికంగా ఉద్యోగాలు కల్పించండి, గ్రామాలను డెవలప్ చేయండి, సిఎస్ఆర్ నిధుల కింద మాకు సంవత్సరానికి ఎంత ఇవ్వండి అంటే సరే మేము ఒక వారం రోజులు టైం ఇవ్వండి మేము అన్నీ చెప్తా ఉన్నారు. కానీ అక్కడ లోకల్గా ఆర్డీఓ గారు కానీ డిఎస్పీ గారు కానీ మా ఆనందరావు గారు కానీ వాళ్ళు వేసే ప్రశ్నలకి సమాధానంగా అక్కడ ఏమిటి చెప్పకుండా మేము ఢిల్లీ లెవెల్లో మాట్లాడాలి, మాకు వారం రోజులు టైం ఉంటే తప్పించుకోవడం జరిగింది. ఈ వారం రోజులు కదా కాదు, వారం రోజుల తర్వాత ఇంకో గత ఇంకో రెండు మూడు రోజులు జరిగినా కానీ ఈ నేటి వరకు కూడా వాళ్ళు ఏ విధమైన సమాధానం చెప్పకుండా ఇలాగ పక్కన పెట్టినోటి గ్రామస్తులు దీన్ని ఇదే లాస్ట్గా పత్రికాముఖంగా మనం తెలియజేసి మనం ఉద్యమం బాట పడదామని ముందుకొచ్చారు. ఆ తరుణంలో మీ అందరినీ ప్రెస్ వారి ముందు నేను మాట్లాడటం జరుగుతుంది. అందరికీ నమస్కారం.
మూడున్నర దశాబ్దాలుగా గ్రామంలో ONGC TERMINAL నిర్మాణం జరిగింది. దగ్గరగా రోజుకి పన్నెండు నుంచి పదిహేను లక్షల క్యూబిక్ మీటర్లు పర్ డే గ్యాస్ ఉత్పత్తి జరుగుతుంది. ఇక్కడ భారతదేశంలో అతి పెద్ద టెర్మినల్ ఇది. భారతదేశంలోనే బాంబే హై తర్వాత అత్యంత ప్రొడక్షన్ సాధించినటువంటి ఓడలరేవు టెర్మినల్, గ్యాస్ టెర్మినల్ ఇది. మరి ఇక్కడి నుంచి ఇన్ని వేల కోట్ల రూపాయల మరి ఓఎన్జీసీ ఆర్జిస్తూ ఈ గ్రామంలో ఇంజనీరింగు, డిప్లొమా, ఐటీఐ చదువుకున్న ఏ ఒక్క విద్యార్థికి, ఏ ఒక్క నిరుద్యోగుడికి కూడా ఒక ఉపాధి అవకాశాలు ఇప్పటి వరకు కల్పించలేదు. మూడున్నర దశాబ్దాలలో మా గ్రామంలో ఎవరు కూడా ఈ టెర్మినల్లో ఉద్యోగాలు సాధించుకున్న పరిస్థితి అయితే లేదు. అలాగే మరి ఇంత పెద్ద టెర్మినల్ ఉండి లక్షల కోట్ల ఆర్జిస్తూ ఈ గ్రామంలో సరైన రోడ్లు లేవు, సరైన డ్రైన్ డ్రైనేజీ వ్యవస్థ లేదు, సరైనటువంటి మౌలిక సదుపాయాలు లేవు. ఎంత దారుణమైన పరిస్థితి ఈ గ్రామం ఎదుర్కొంటుంది. మేము ఎన్నోసార్లు మరి ప్రభుత్వం దృష్టికి అలాగే ఓఎన్జీసీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళాం. మా గ్రామాన్ని అభివృద్ధి చేయమన్నాం, మా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించమన్నాం. కానీ గ్రామస్తులు ఎంత చెప్పినప్పటికీ కూడా మా మాట వినకుండా మరి ఎక్కడెక్కడో వేరే వేరే జిల్లాలో వేరే వేరే రాష్ట్రంలో తీసుకొచ్చి ఇక్కడ పనిచేస్తూ మరి ఇక్కడ స్థానికులకి తీవ్ర అన్యాయం చేస్తున్నారు. దాన్ని నిరసిస్తూ మేము గ్రామస్తులు అందరం కూడా ముప్పై నాలుగు రోజులుగా ఇక్కడ నిరసన చేపడితే కనీసం చేకూట్టినట్టు కూడా ఈ ఓఎన్జీసీ వ్యవస్థకు లేదు. మరి మొక్కుబడికి మంతనాలుగా మాతో మాట్లాడేసి మేము ఏదో చేస్తామని వెళ్ళిపోవటం అది కంటిన్యూగా ఎప్పుడు ఒక పరిపాటిగా మారింది. ఈసారి అయితే మాత్రం మా గ్రామస్తులు ఏదైతే గ్రామాన్ని అభివృద్ధి చేయమని న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా నెరవేర్చే వరకు ఓఎన్జీసీ కార్యకలాపాలు మొత్తాన్ని పూర్తిగా స్తంభింపజేసి మా మీద లా అండ్ ఆర్డర్గా మా మీద కేసులు పెట్టినా పోలీసు వాళ్ళు ఎలాంటి చర్య తీసుకున్నా మేము వెనకడుగెయ్యం. ఈసారి కనుక మా మేము మేము ఏవైతే డిమాండ్స్ అడిగామో అవన్నీ ఫుల్ఫిల్ చేయకుండా ఓఎన్జీసీ కార్యకలాపాలను అయితే జరగనివ్వం. ఇది కరాఖండిగా చెప్తున్నాం.
ONGC అప్పటి గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ONGC ఇక్కడ ఏ కార్యక్రమం మొదలు పెట్టలేదు. ఇక్కడ జాబులు కూడా ఎవరికి కూడా ఇవ్వకుండా పిల్లలకి ఇబ్బంది పెడుతున్నారు. అలాగే స్కూల్ పిల్లలు చదువుకునే పిల్లలకి స్కాలర్షిప్లు కానీ, అలాగే చదువుకునే టెన్త్ క్లాస్ చదువుకునే పిల్లలకి కానీ ఏ ఏ సదుపాయం ఇవ్వట్లేదు ONGC. దానివల్ల ఈ నాలుగు రోజులు ఐదు రోజులు మీరు చర్యలు తీసుకుని ONGC కంపల్సరీగా ఈ గ్రామీణ వాళ్ళని దత్తకు తీసుకుని ఇక్కడ పిల్లలందరికీ కూడా జాబులు ఇచ్చి మీరు వాళ్ళందరినీ లోపల పంపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లేదా మేము ఓడలరేవు నుంచి బెనవర్లంక కొమ్మలపట్నం నుంచి కూడా మేము అందరం కలిసి కంపల్సరీగా ఇంకా రోడ్డెక్కి నిరసన చేయవలసి వస్తుంది. మీకు.
ఎందుకంటే మాకేం ఉపకారము ఈ ONGC, మాకేం ఉపకారం అండి? ఉపకారం లేని ONGC ఇది. దేశ దేశాలన్నీ బాగుపడుతున్నాయి. తర్వాత ఏమో యానం కూడా ఎంతో పరిశుభ్రతగా అవుతున్నది. మా యానం లాగానే మా ఊరు కూడా దత్తత పొందాలి. మాకు అటువంటి సౌకర్యం కావాలి. లెగలేని ముసలోళ్ళు ఉన్నాక సౌకర్యం ఏమైనా ఉన్నదా? వాళ్ళకి నెలకు కనీసం రెండు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉన్నారా? ఏం చూస్తున్నారండి మమ్మల్ని? ఏం ఏమి ఉపకారం లేదు ఓడలరేవులో ఉన్న.
అనంతరం ర్యాలీగా తరలివెళ్లి ONGC TERMINAL గేటు ముందు నిరసన వ్యక్తం చేశారు. గ్రామస్తులు చేపట్టిన ఈ నిరసనకు మండల టీడీపీ అధ్యక్షుడు, రాష్ట్ర క్షత్రియ corporation director Dendukuri Satyababuraju, Settibalija corporation director K V, Janasena నేతలు జీకే, నల్లా రాము తదితరులు తమ సంఘీభావం వ్యక్తం చేశారు. ఈ నిరసనలో కొల్లు విష్ణుమూర్తి, నాతి లెనిన్ బాబు, కలిగిరి యేసురత్నం, కొప్పాడి రామకృష్ణ, పెమ్మాని రామారావు, గుండుమేని శ్రీనివాసరావు, పెచ్చేటి రామకృష్ణ, రేకాడి శేషగిరి, ఇల్లింగి శ్రీనివాసరావు, పెమ్మాడి ఈశ్వరరావు, పొలమూరి వెంకటరెడ్డి, దాసరి వెంకటలక్ష్మి, నల్లి భారతి, కానుమోని రామకుమార్, ప్రకాష్, కొల్లాటి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నిర్లక్ష్య వైఖరి స్థానికులకు వెంటనే స్థానికులకు వెంటనే ఓడలరేవు గ్రామాన్ని.